ఏండోయ్ అందరికీ నమస్కారం అండి బాబు. నేనండి మీ గోదావరి. అందరూ కులాసైనా మీకేటండి బాబు, మనసున్న మహారాజుడు ఏడున్న చల్లగా ఉంటారు అన్నట్టు చెప్పడం మర్చిపోను. మన యూట్యూబ్ ఛానల్కి ఫస్ట్ వచ్చిన వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కాస్తంత పుణ్యం మూట కట్టుకోండి బాబు. అలాగే పక్కనున్న గంటనే లాగిపెట్టి ఓడగొట్టండి. ఆగండి ఆగండి ఆగండి, కొట్టమన్నాను కదని మరీ గట్టి గోడేశారు కనుక స్కీను బొక్కడిపోగలదు. మా గోదావరి అంటే ఆ మాత్రం ఎటకారం సహజమేనండి బాబోయ్. ఆయ్ మా భాష యాస మీకు కాస్తంత చమత్కారంగా అనిపించినా మా మనసులో మాత్రం ఎన్న పూస లెక్కన చాలా తెల్లగా ఉంటాయండి. ఇలా మా గోదావరి కోసం చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి కానండి, ఆతల ఈడో ఆలస్యమైపోతుందండి. పదండి ఓ పాలి ఈడోలో పోదాం.
ఏంటి పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నానని చూస్తున్నారా? ఏం కంగారు పడకండి. మామూలుగానే మనం పది అయితేనే కానీ లేకం, కానీ ఈరోజు ఐదు గంటలకు అలారం పెట్టుకుని మరీ లేచాను. ఎందుకనుకుంటున్నారా? వ్లాగ్ చేద్దామని. నాకున్న ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల లేదంటే సమ్ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ అయితే నేను మానేసి సంవత్సరంన్నర అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ వీడియోస్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. నాకున్న అదృష్టం వల్ల ఎవరంటే ఎవరో కదండి, మన సబ్స్క్రైబర్స్, నా ఫ్యామిలీస్ అంటే మీరే. నాకు తెలిసి ఏ యూట్యూబర్కి ఏ సబ్స్క్రైబర్స్ చేయనంత సపోర్ట్ అయితే మీరైతే చేశారు. బట్ అది నేనైతే నిలబెట్టుకోలేకపోయాను. వీడియోస్ అన్నది చేయకుండా నేనైతే ఆపేయడం జరిగింది. ఆ విషయంలో అయితే నన్ను దయచేసి క్షమించండి. ఇక మీదటైతే వీడియోలు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. మీరందరూ ఇంతకుముందు ఎలా అయితే సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరున్నారనే ధైర్యంతోనే ఒక అడుగు ముందుగా వేస్తున్నాను. మన ఛానల్లో తొలి వీడియో తొలి తిరుపతితో మొదలు పెడితే బాగుంటుందన్న ఉద్దేశంతో నేనైతే తొలి తిరుపతి వెళ్ళడం అనేది జరుగుతుంది. తొలి తిరుపతి అంటే ఏదో కదండి, మన చిన్న Tirupati. తొలి తిరుపతిలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ తొమ్మిది వేల సంవత్సరాల నుంచి ఉన్నదంటండి. అంటే ఇప్పుడు మన Tirupati కన్నా కూడా ఇంకా పురాతనమైన దేవస్థానం ఇది. ఆ తొలి తిరుపతి మన Kakinada నుంచి ఒక ఇరవై ఆరు కిలోమీటర్లు ఏదో వస్తుంది. నేను మా కజిన్ స్టార్ట్ అయ్యాం. ఇంత పురాతనమైన చరిత్ర గల గుడి మన గోదావరి జిల్లాలో ఉండడం మన అందరి అదృష్టం. ఆ గుడిలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శృంగార వల్లభుడుగా భక్తుడికి దర్శనం ఇస్తున్నారు. ఆ గుడి యొక్క విశేషాలు, విశిష్టత, అలాగే చిన్న తిరుపతికి తొలి తిరుపతి అని పేరు ఎందుకు వచ్చింది మొదలైన విశేషాలన్నీ నేను మీ అందరికీ బాగా వివరించడం జరుగుతుంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, చాలా చాలా బాగుంటుంది. వెళ్ళే దారిలో సర్పవరంలో భీమేశ్వర స్వామి వారి టెంపుల్ అది కూడా చూసుకుని వెళ్ళడం జరిగింది. సో నెక్స్ట్ వీడియో మీ అందరికీ చూడాలనుకుంటే కమెంట్ చేయండి. భీమేశ్వర స్వామి వారి టెంపుల్ కూడా నేను మీ అందరికీ వీడియో తీసి చూపిస్తాను.
divili కంటే ముందు చెదలాడెల్లి రూట్లో శారీరక మానసిక వికలాంగుల ఆశ్రమ పాఠశాల ఉంటుందండి. అక్కడి నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఈ మార్గంలో చాలామంది భక్తులు అయితే కాలినడకన నడుచుకుంటూ వస్తున్నారండి టెంపుల్కి. అలా ఎందుకు వస్తున్నారని చెప్పి కొంతమంది భక్తులను అయితే ఆపి అడగడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే, చెప్పులు వేసుకోకుండా కాలినడకన వచ్చి స్వామివారిని దర్శించుకుంటే వాళ్ళు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం అంటండి. రోడ్డు అయితే పెద్దగా బాగోకపోయినా ఆ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులందరూ కాలినడకన రావడం అయితే చాలా బాగా అనిపించిందండి నాకైతే. మొత్తానికైతే మనం అనుకున్న డెస్టినీకి అయితే వచ్చేసామండి. చిన్న Tirupati, అదేనండి తొలి తిరుపతి. ఈ రోజు అయితే భక్తులు చాలా మంది వచ్చారండి. చూసారు కదా, అస్సలు ఖాళీ లేదు. ఈ జన సముద్రం చూస్తుంటే భయం వేస్తుంది. కాకపోతే మీ అందరి కోసం ధైర్యం చేసి ఒక అడుగు ముందుకే వేస్తున్నాను. మనకి ఎలాగే ఈతవచ్చు కదా, జన సముద్రంలో ఈదేద్దాం పదండి. మనతో మామూలుగా ఉండదు మరి. గోదావరోడా మజాకనా. బైక్స్ కార్స్ పార్కింగ్ చేసుకోవడానికి పార్కింగ్ ప్లేస్ అయితే ఉందండి, ఏం కంగారు పడకండి. మన స్కూటీ అయితే అక్కడ పార్క్ చేసేసామండి. పార్కింగ్ ఫీజు ఏమి ఉండదు, ఫ్రీయే. అలా పక్కన హోటల్స్ కూడా ఉన్నాయి. టిఫిన్ చేయాలన్నా భోజనం చేయాలన్నా సరే మీకు సౌకర్యాలు అయితే ఉన్నాయి. అలాగే పార్కింగ్ ఇష్యూ అవ్వకుండా, ట్రాఫిక్ జామ్ అవ్వకుండా పోలీసు వారు కూడా ఉన్నారండి అక్కడ. భక్తులకి శ్రీవారి దర్శనార్థం ఎలాంటి అడ్లు ఆటంకాలు కలగకుండా పోలీసు వారు వాళ్ళు అందించే సేవలు చాలా గొప్పగా ఉన్నాయండి. ఎండ మాత్రం నా మీద దండయాత్ర చేస్తుంది. పొద్దున్న ఏడు గంటలకి ఎండ అంత బీభత్సంగా ఉందంటే చూడండి మరి. మీరైతే వడదెబ్బ తగలకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోండి. మనకు ఆ భయం లేదులేండి, ఎందుకంటే ఒకప్పుడు నేను పెద్ద ఆటగాడిని. ఒకవేళ వడ మన మీదకి దండయాత్రకు వచ్చినా క్యాచ్ చేస్తాంలేండి, దెబ్బ తగలకుంటానే. మనతో మామూలుగా ఉండదు మరి. హాయ్.
స్టార్టింగ్లోనే అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పూజకి కావాల్సిన పూజ సామాన్లు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారండి. మన పూజకి కావాల్సిన అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇక్కడే తీసుకోవడం జరిగిందండి. ఒక కవర్లో కొబ్బరికాయ, అరటిపళ్ళు, పత్రి పెట్టి కేవలం ఇరవై రూపాయలు తీసుకున్నారండి. నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. బయట పెద్ద టెంపుల్ ఎక్కడికి వెళ్ళినా సరే ఒక యాభై రూపాయలన్నా తీసుకుంటారు మినిమం, కానీ వీళ్ళైతే ఇరవై తీసుకున్నారు. నాకైతే చాలా న్యాయంగా అనిపించింది. ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు దేవుణ్ణి అయితే బిజినెస్ చేయట్లేదండి. వాళ్ళ వల్ల వీలైనంత సాయం అయితే చేస్తున్నారు, కానీ భక్తుల దగ్గర అయితే దోచుకోవాలని మాత్రం ఆలోచన అయితే వాళ్ళకి లేదండి. నాకు వాళ్ళని చూస్తే అర్థమైంది. మొత్తానికైతే టెంపుల్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసామండి. శ్రీ శృంగార వల్లభ స్వామివారి దేవస్థానం, తొలి తిరుపతి, పెద్దాపురం మండలం. ఇంక ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైందండి. ఎందుకంటే భక్తులు అది చాలా ఎక్కువ ఉంటుంది, అసలు ఖాళీ ఉండదు. త్వరగా దర్శనం అవ్వాలంటే మనం త్వరగా వెళ్ళాం, క్యూలో నుంచోవాలి. టెంపుల్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసామండి. కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇక్కడే కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మనం లోపలికి అయితే స్టార్ట్ అవ్వాలి. మన ఛానల్ గ్రోత్ త్వరగా ఉండాలని స్వామివారిని మొక్కుకొని నేనైతే కొబ్బరికాయ కొట్టుకున్నానండి. స్వామివారి ఆశీస్సులు అయితే మనకు ఉన్నాయి. అందుకే కొబ్బరికాయ చెక్క చూడండి సమానంగా రెండు ముక్కలు అయినాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. స్వామివారి దర్శనానికి అయితే ఫిఫ్టీ రూపీసు, ట్వంటీ రూపీసు, అలాగే ఫ్రీ దర్శనం కూడా ఉందండి. మేమైతే ట్వంటీ రూపీస్ తీసుకున్నాం. యాక్చువల్లీ అంటే ఫిఫ్టీ తీసుకుందంటే మా వాడు అవసరం లేదు, ట్వంటీ సరిపోద్ది,
పెద్ద లైన్ ఏం లేదు కదా అనేసి అన్నాడు. కానీ లైన్ ఇంపార్టెంట్ కదండి. అక్కడ స్వామివారిని దగ్గరికి వెళ్ళి చూడాలనుకుంటే కనుక ఫిఫ్టీ రూపీస్ కంపల్సరీ తీసుకోండి. ఎందుకంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకున్న వాళ్ళని లోపల గర్భగుడిలోకి అయితే పంపిస్తున్నారు. స్వామివారిని దగ్గర నుంచి చూడొచ్చు. మేమైతే తెలియక లైన్ ఒకటే అనేసి అనుకుని ట్వంటీ రూపీస్ తీసుకున్నాం. మీరైతే ఆ పొరపాటు చేయకండి. స్వామివారిని దగ్గర నుంచి చూసి తరిందాం అన్న వాళ్ళైతే ఫిఫ్టీ రూపీస్ తీసుకోండి. నేనైతే అదొకటే మైనస్ చేశాను, చాలా బాధ అనిపించింది. దూరం నుంచి చూసి వచ్చేయాల్సి వచ్చింది. భక్తుల రద్దీ అయితే మామూలుగా లేదండి, చాలా రష్గా ఉంది. మాకైతే స్వామివారి దర్శనానికి వన్ అవర్ పట్టింది. అలాగే ఇక్కడ ఉన్న గుడి యాజమాన్య వాళ్ళు వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థం వచ్చిన ప్రతి భక్తుడు నుదుటి మీద కూడా వెంకటేశ్వర స్వామి నామాలని ముద్రిస్తున్నారు. ఇదైతే ఫ్రీగానే చేస్తున్నారండి. ఒకసారి నా నుదుటి మీద చూడండి ఎలా ఉందో. నేనైతే ఫస్ట్ టైం వేయించుకున్నాను అలా నుదుటి మీద నామాలు. స్వామివారి దర్శనార్థం క్యూలో ఉన్న భక్తులకి దాహం తీర్చుకోవడానికి మంచినీటి సౌకర్యం కూడా కల్పించారండి. ఆ శ్రీవారి దర్శనార్థం భక్తులందరూ కూడా గోవిందనామస్మరణతో ఒక అడుగు ముందుకేయడం జరుగుతుందండి.
గోవిందా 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 గోవిందా.
ఈ దేవాలయం అయితే దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉందండి. వీడియోకి అయితే పర్మిషన్ లేదు. ఎక్కడ వరకు పర్మిషన్ ఉందో అదంతా షూట్ చేసి మీకు చూపించడం జరుగుతుంది. ఈ దేవాలయం తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నాటి పురాతనమైన దేవాలయం అండి ఇది. ఈ దేవాలయంలో వెంకటేశ్వర స్వామి Sungara Vallabha Swamy వారిగా కొలువై ఉన్నారు. ఆయనకి Sungara Vallabha Swamy వారిగా పేరు ఎందుకు వచ్చింది, అలాగే ఈ Tirupati ని తొలి తిరుపతి అని ఎందుకంటారు, ఈ గుడి యొక్క వింతలు, విశేషాలు, ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలు అన్నీ కూడా స్థల పురాణం ఆధారంగా ఇప్పుడు మీ అందరికీ వివరించడం జరుగుతుంది. ఎన్నుకోండి.
దేవాదాయ ధర్మదాయ శాఖ వాళ్ళు ఈ గుడి యొక్క విశేషాలు, విశిష్టత, స్థల పురాణాన్ని ఈ బోర్డు మీద అంటించడం జరిగింది. ఈ గుడి యొక్క కథ కథనం మొత్తం Telugu లోనే సంస్కృతం టైప్ ఉంది. మనకి ఎలాగో సంస్కృతం అర్థమవుతుంది కాబట్టి మన గోదావరి అసలు మన స్టైల్లో చెప్పుకుంటూ పోదాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇనుకోండి. దేశంలోనే ఇతర ప్రసిద్ధి చెందిన నూట ఎనిమిది వైష్ణవ క్షేత్రాల కంటే ఇది మిక్కిలి పురాతనమైనది. పరమ పవిత్రమైన చిరుమందహాస చిద్విలాస శ్రీ Sungara Vallabha Swamy శోభాయనంగా స్వయంభూగా కొలువుదీరిన క్షేత్రం. శ్రీ విష్ణుమూర్తి శిలారూపంలో మొదట ఇక్కడే వెలసినందున ఈ Tirupati ని తొలి తిరుపతి అని పిలుస్తారు. పూర్వం ఈ ప్రాంతం అంతా కేకారణ్యంగా పిలువబడేది. ధ్రువుని తల్లి సునీతాదేవి ధ్రువుని సవత తల్లి ధ్రువుణ్ణి సింహాసనం ఎక్కకుండా తంత్రాలు, కుట్రలు, కుతంత్రాలు చేసేదట. ధ్రువుని తల్లి సునీతాదేవి ధ్రువుని పిలిచి, నువ్వు కోరుకున్న విధంగా సింహాసనాన్ని అధిష్ఠించి రాజ్య పరిపాలన చెయ్యాలంటే ముందుగా శ్రీ మహావిష్ణువు యొక్క
భాగ్యం నీకు కలగాలి. అలా కలిగిన ఎడల నువ్వు కోరుకున్న విధంగానే రాజ్యపాలన యోగం నీకు కలుగుతుంది అని ధ్రువుని తల్లి సునీతాదేవి ధ్రువునికి చెప్పడం జరిగింది. శ్రీ మహావిష్ణువు దర్శనం పొంది రాజ్యాధికారం సంపాదించమని చెప్పి ధ్రువుణ్ణి సునీతాదేవి అడవులు పంపడం జరుగుతుంది. వెంటనే ధ్రువుడు తల్లి మాటకే ఈ కీకారణ్య ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ శాండిల్య మహాముని ఆశ్రమం ఉంది. ఆ మహాముని దర్శించుకున్న ధ్రువుణ్ణి ఆ మహాముని చూసి దగ్గరికి పిలిచి, నాయన, నీ మనసులో ఉన్న కోరిక నెరవేరాలంటే విష్ణుమూర్తి యొక్క దివ్యమంగళ రూపాన్ని తలుచుకుంటూ తపస్సు చేయి. అలా తపస్సు చేసిన ఎడల విష్ణుమూర్తి నీకు ప్రత్యక్షమై నువ్వు కోరిన కోరికలు తీర్చడం జరుగుతుంది అని ఆ స్వామీజీ ధ్రువునికి చెప్పడం జరిగిందనమాట. స్వామీజీ చెప్పిన మాటల ప్రకారమే ధ్రువుడు విష్ణుమూర్తి దర్శనార్థం ఘోర తపస్సు చేయడం జరిగింది. అలా తపస్సు చేస్తూ కొంతకాలం గడిచిన తర్వాత ధ్రువుని యొక్క తపస్సుకు మెచ్చి ఆ మహావిష్ణువు ధ్రువునికి దర్శనమివ్వడం జరిగింది. దివ్యకాంతులతో ప్రకాశిస్తున్న విష్ణుమూర్తిని చూసి ధ్రువుడు భయపడ్డాడట. అప్పుడు విష్ణుమూర్తి ధ్రువుని చూసి, బాలక, భయమెందుకు, నేను నీ అంతే కదా ఉన్నాను అని నవ్వుతూ ధ్రువుని యొక్క భుజాన్ని తట్టి శ్రీ మహావిష్ణువు శిలారూపం దాల్చడం జరిగిందంట. ధ్రువునకు ప్రత్యక్షమైన విష్ణుమూర్తి శ్రీ శృంగార వల్లభ స్వామిగా పేరుగాంచాడు. శ్రీ మహావిష్ణువు ధ్రువునితో నీ అంతే ఉన్నా కదా అని చెప్పిన కారణంగా స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులు ఎంత ఎత్తులో అయితే ఉన్నారో స్వామివారు కూడా అదే ఎత్తులో ఉండి భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుందట. స్వామివారు వెలసిన కొంతకాలానికి దేవతలు వచ్చి స్వామివారికి ఆలయం నిర్మించారట. తర్వాత లక్ష్మీదేవి, నారదులు వారు, ఈ యుగానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు, భూదేవి అమ్మవారు విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు శిలాశాసనాల ద్వారా తెలియచున్నవి. భోజ మహారాజు, భట్టి విక్రమార్కులు, రుద్రమదేవి, శ్రీకృష్ణదేవరాయలు, పెద్దాపురం, పిఠాపురం స్థానిక మహారాజులు, మహారాణులు ఈ స్వామిని దర్శించుకున్న వారిలో కొందరు విక్టోరియా మహారాణి మొదలైన వారు స్వామివారిని దర్శించి వెండి కవచములు చేయించినట్లు చెబుతున్నారు. ఇక్కడ ఉన్న స్వామివారికి నిత్యం దీపధూప నైవేద్యాలు సమర్పించి ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ ఏకాదశి రోజున స్వామివారికి కళ్యాణం చాలా ఘనంగా జరపడం జరుగుతుందట. ఇక్కడ వెలిసిన శ్రీ శృంగార వల్లభ స్వామివారు భక్తుల యొక్క కోరిన కోరికలు తీర్చే స్వామివారిగా భక్తుల యొక్క గుండెల్లో స్థానం సంపాదించుకోవడం జరిగింది. ఇదండి ఈ గుడి యొక్క స్థల పురాణం. ఏదో నాకు తెలిసిన దాంట్లో మీకు అర్థమయ్యే విధంగా వివరించాను. అర్థమైందని అనుకుంటున్నాను. చిన్న చిన్న తప్పులు ఏమైనా ఉంటే దయచేసి క్షమించండి.
అక్కడ భక్తులు కాయిన్స్ అంటున్నారు చూసారు కదా. అంటే భక్తులు స్వామివారిని ఏందో కోరుకొని ఆ కాయిన్ అంటితే అది అంటుకున్నది అనుకోండి, ఆ కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం అనమాట. మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం పదండి. నేనైతే ఎప్పుడో భగవంతుని ఎప్పుడూ ఏం కోరుకోనండి. ఎప్పుడైనా మనసు బాగోలేదు ఇంకా తప్పదు కోరుకోవాలన్నప్పుడు మాత్రమే కోరుకుంటాను. ఈసారి టెంపుల్కి వెళ్ళినప్పుడు మాత్రం మన ఛానల్ గ్రోత్ ఉండాలి, అలాగే మా ఫ్యామిలీ బాగుండాలి, నేను బాగుండాలి, మన సబ్స్క్రైబర్స్ బాగుండాలి అని కోరుకొని నేనైతే మనస్ఫూర్తిగా అయితే ఆ కాయిన్ అయితే అక్కడ అంటించాను. మరి అదేంటో లక్, మరి దేవుడు ఆశీర్వాదాలు ఉన్నాయనుకుంటాను. నా నేను అంటించిన కాయిన్ అయితే అంటుకుంది. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అయితే నాకు ఉన్నాయని అర్థమైంది. అలాగే మీ ఆశీస్సులు కూడా నాకు కావాలి, మీ సపోర్ట్ కూడా కావాలి. మీరందరూ ఇంతకుముందు సపోర్ట్ చేసినట్టే ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను.
ఇటుపక్క అయితే వెంకటేశ్వర స్వామివారి తులాభారం అయితే ఉందండి. చాలామంది భక్తులు స్వామివారిని ఏదైనా కోరుకొని ఆ కోరిక నెరవేరిన తర్వాత స్వామివారికి మనిషి ఎంత బరువు అయితే ఉన్నాడో అంత బరువు బెల్లం కానీ, శనగపప్పు కానీ, లేదంటే చిల్లర కానీ అలా ఏదో ఒకటి సమర్పించుకుంటామని చెప్పేసి మొక్కుకుంటారు. భక్తులు కొంతమంది ప్రసాదం పంచుతామని మొక్కుకుంటారు కదండి. గుడి ఆవరణలోనే కొంతమంది పంచారు ప్రసాదం, పులిహోర ఇచ్చారు. అదైతే తినేసి ఇప్పుడు మనం బయటికి వెళ్తున్నాం. ఇక్కడైతే గుడి యాజమాన్యం వాళ్ళు దేవుని ప్రసాదం అయితే పంచుతున్నారు, పులిహోర. బయటకు వచ్చినప్పుడు ఇంకా అది కూడా తీసుకున్నాం. దేవుని ప్రసాదం అయితే టేస్ట్ చేసి చూద్దామండి, చాలా బాగుంది. స్వామివారి లడ్డూ ప్రసాదం కూడా అమ్ముతున్నారండి ఇక్కడ. అలాగే స్వామివారికి తల నీళ్ళలో మొక్కుకున్న వాళ్ళకి తల నీళ్ళలు సమర్పించి అలా స్నానాలు ఆచరించడానికి అక్కడ ఏర్పాట్లు కూడా చేశారండి. ఈ బావిలో నీళ్ళే స్నానాలు అయ్యి ఆచరిస్తారండి. సోపులు షాంపూలు అవి వాడకూడదు ఇక్కడ, ఎందుకంటే ఈ బావిలో నీళ్లు చాలా మంది తాగుతారు. ఈ బావికి ఒక విశిష్టత కూడా ఉందండి. ఈ బావిని బోటన బావి అంటారు. ఈ బావి శ్రీవారి నాభి నుండి ఉద్భవించిందని చరిత్రలు చెబుతున్నాయండి. అంతేకాకుండా ఈ బావిలో నీరు తాగితే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందని, వ్యాపార అభివృద్ధి కలుగుతుందని, ఆరోగ్యంగా బాగుంటుందని ఇక్కడ ఉన్న భక్తుల యొక్క నమ్మకం అన్నమాట. స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం అయితే చాలా బాగా అయింది. ఇకైతే ఇంకా గుడి కాడి నుంచి మనం ఇంకా బయటికి వెళ్ళి మార్గం అయితే ఇదే అండి. ఇక్కడ నుంచి ఇంకా బయటికి వెళ్దాం పదండి. స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చిన వెంటనే అదే మార్గంలో క్షేత్రపాలకుడు సోమేశ్వర స్వామివారి టెంపుల్ ఉందండి, అంటే శివాలయం. ఇప్పుడు మనం శివుని కూడా దర్శించుకుందాం పదండి. ఆ పరమశివుని దర్శించుకున్న అనంతరం పక్కనే బొజ్జగణపై కూడా ఉన్నారండి. ఆ బొజ్జగణపై ఆశీస్సులు అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది. దేవుళ్ళు అందరూ ఒకే దిక్కున ఉన్నారండి. మనం మొదటి వీడియోలోనే మొత్తం దేవుళ్ళందరినీ దర్శించేసుకున్నాం. శివాలయం నుంచి బయటకు వచ్చిన వెంటనే ఆ ఊర్లో కొంతమంది భక్తులు వేసవికాలం కదని మజ్జిగ సప్లై చేస్తున్నారండి. ఫ్రీ మజ్జిగ కదా పలచకుంటుందేమో అని చెప్పేసి వద్దన్నాను. మా కజిన్ తాగుదాం పదా అనేసి అన్నాడు. సరే సర్లే పదవాయ్ అని వెళ్ళాం. మజ్జిగ అయితే నిజంగా చాలా చిక్కగా ఉందండి. అలాగే అందులో కరివేపాకు అల్లం వేసారేమో అమృతంలాగా ఉంది. ఫ్రీగా వస్తాయి పెనాలా వదలం, అలాంటిది అమృతంలా ఉన్న మజ్జిగ వెళ్తామా. వెంటనే ఒక గలాస్ తాగేసాను. అమృతంలా ఉన్న మజ్జిగ తాగిన తర్వాత ఆ మజ్జిగ సప్లై చేసిన వాళ్ళని ఓ మాట అలా అనిపించిందండి. అదేంటో తెలుసా? మజ్జిగ దాత సుఖీ బాబా. మజ్జిగ ఇంత అమృతంలో ఉండడానికి కారణం ఎవరని చూస్తే ఇంకో చూశారు కదా ఆ పెద్ద ఆయనే. చూశారు కదా ఎంత బాగా సిలుకుతున్నాడో. ఈ వయసులోనే ఎలా సిలుకుతున్నాడంటే ఆ వయసులో ఎలా చిరుకుంటాడో మహానుభావుడు. నేను మాట్లాడింది మజ్జిగ కోసమేనండి బాబు, తప్పుగా అనుకోకండి. అందుకే అంటారు పెద్దల మాట సద్దన్న మూట అని.
బయటకు వచ్చిన వెంటనే తీర్థం జరుగుతుందండి. ఇదైతే ప్రతిరోజు ఉంటుందంట. జీళ్ళు, సెక్యూరిటీలు, అలాగే దేవుడి యొక్క చిత్రపటాలు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు, రబ్బర్లు, కిప్పులు మొత్తం అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ ఏ టు జెడ్. తిరిగి వెళ్ళిపోతున్నప్పుడైతే ఆర్చి మీద పునర్దర్శన ప్రాప్తి రస్తు అని రాసి ఉందండి. మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను ఇక్కడికి.
వీడియో అయితే చూశారు కదండి, మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కాస్త షేర్ చేయండి బాబు. అలాగే వీడియో మీద మీకున్న ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అలాగే కాస్త పెద్ద మనసు చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంటను కూడా యాక్టివేట్ చేసి ఉంచుకోండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ చేసి ప్రతి వీడియో కూడా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియోని ఆదరించినట్టే మన ఛానల్లో అప్లోడ్ అయ్యి ప్రతి వీడియోను కూడా పెద్ద మనసుతో ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తానండి. మరి ఇట్లు మీ Godarodu అండి బాబు. హాయ్, ఉంటానండి మరి.